బేబీజీ అమరావతి వెంచర్స్ లో మహాశివరాత్రి బంపర్ ఆఫర్. పదిహేను రోజుల్లో ఫుల్ పేమెంట్ చేస్తే plot registration free. For more details contact zero four zero six nine zero three double two double four.
కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ప్రభుత్వ భూముల ఆక్రమణ పైన ఉక్కుపాదం మోపుతుంది. ముఖ్యంగా కడప జిల్లా బద్వేల్ రెవెన్యూ డివిజన్లో ఎక్కువగా ప్రభుత్వ భూములు ఉన్నాయి. ఇప్పటికే చాలా వరకు అన్యాక్రాంతమైన పరిస్థితి కనిపిస్తుంది. అయితే Badvel RDO Chandramohan ఆధ్వర్యంలో డే వన్ నుంచి కూడా ఎక్కడైతే ప్రభుత్వ భూముల ఆక్రమణకు గురయ్యాయని కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయో వాటన్నిటిని కూడా స్వాధీనం చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు ఎవరైనా ఆక్రమణలకు పాల్పడితే వారిపైన కఠిన చర్యలు తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఇప్పటికీ కొంతమంది రాజకీయ నాయకులు ఆ స్థానికంగా ఆ పట్టు సాధించడం కోసం అక్కడక్కడ ఇంకా ఆక్రమణలకు పాల్పడుతున్నటువంటి సంఘటనలు వెలుగులోకి వస్తున్నాయి. తాజాగా కాశీనాయన మండలం మూలపల్లి ఆ గ్రామ రెవెన్యూ పొలంలో ఉన్నటువంటి సర్వే నెంబర్ వన్లో వెయ్యి ఎకరాలకు పైగా ఇక్కడ ప్రభుత్వ భూమి ఉంది. మన వెనుక వైపున చూపించే ప్రయత్నం చేస్తున్నాము. వెయ్యి ఎకరాల ప్రభుత్వ భూమిలో ఇప్పటికే మూడు వందల అరవై ఎకరాలను ఫారెస్ట్ కోసం కేటాయించారు. అంటే కన్వర్షన్లో ఫారెస్ట్ కోసం ఇచ్చిన పరిస్థితి. మిగిలిన కొంత భూమి ప్రభుత్వం పట్టాలు ఇచ్చింది. అయితే ఇప్పుడు మిగిలిన భూమిని ఆక్యుపై చేయడం కోసం ఒక డెబ్బై ఎకరాల్లో ఒక రెండు రోజుల నుంచి కూడా ఆక్రమణలు జరుగుతూ ఉన్నాయని ఆర్డీఓకి వచ్చినటువంటి రహస్య సమాచారంతో ఆయన నేరుగా ఫీల్డ్ పైకి వచ్చారు. సంఘటనా స్థలానికి చేరుకొని ఆయన ఇక్కడ ఆక్రమణకు పాల్పడుతున్నటువంటి వ్యక్తులను గుర్తించడంతో పాటు వాళ్ళు ఉపయోగిస్తున్నటువంటి యంత్రాలు రెండు జేసీబీలతో పాటు ఒక హిటాచి అలాగే రెండు టిప్పర్లను కూడా సీజ్ చేసి పోలీసులకు అప్పచెప్పారు. స్థానిక రెవెన్యూ అధికారులతో పాటు ఆర్డీఓ సంఘటనా స్థలానికి వచ్చి పరిశీలించారు. మనం ఒకవైపు విజువల్స్ లో చూపించే ప్రయత్నం చేస్తున్నాం. కన్ను చూపు మేరలో ఎక్కడ చూసినా కూడా ఈ విధంగా ఇక్కడ ఉన్నటువంటి కంప చెట్లను తొలగించి సాగు చేస్తూ ఉన్నారు. రెవెన్యూ అధికారులకు ఇక్కడే డౌట్ వచ్చింది. నిజానికి ఇందులో పట్టాలు ఉంటే రెవెన్యూ వాళ్ళని సంప్రదించాలి, వాళ్ళ చేత సర్వే చేయించుకొని సర్వే రాళ్ళు పాతుకున్న తర్వాత ఆ ఫీల్డ్లోకి దిగాల్సి ఉంటుంది. కానీ హద్దులు హద్దులు లేవు అన్నట్టు ఇష్టానుసారంగా ఇట్లా పదుల సంఖ్యలో ఎకరాల్లో కంప చెట్లు తీయడం పట్ల అనుమానం వచ్చింది స్థానికులకు కొంతమందికి. దాంతో రెవెన్యూ అధికారులు కంప్లైంట్ చేశారు. ఒక్కసారి సంఘటనా స్థలంలోకి వచ్చినటువంటి ఆర్డీఓ కూడా ఇక్కడ జరుగుతున్న భూ ఆక్రమణను చూసి ఒకంత ఆశ్చర్యాన్ని ఆ వ్యక్తం చేసిన పరిస్థితి. ఎందుకంటే డెబ్బై ఎకరాల్లో ఇప్పటికే ఈ కంప చెట్లను తొలగించారు. అంటే దీని అంతటిని కూడా ఆక్రమించుకునే ప్రయత్నం జరుగుతుంది. మరోవైపు టిప్పర్లను కూడా ఇక్కడే ఏర్పాటు చేసుకున్నారు. అంటే ఒకవైపున ఇటాచీలతో కంప చెట్లను తొలగిస్తూ మరోవైపు టిప్పర్లు జేసీబీల సాయంతో ఆ మట్టిని తోలి చదును చేసి ఆ పంట పొలాలుగా మార్చే ప్రయత్నం జరుగుతుంది. చాలా స్పష్టంగా మనం చూపించే ప్రయత్నం చేస్తున్నాము. అయితే సమాచారం వచ్చిన కొద్ది ఆ నిమిషాల్లోనే సుమన్ టీవీ సంఘటనా స్థలానికి చేరుకుంది. ఇప్పటికే అనేక భూ ఆక్రమణలపైన ఆ సుమన్ టీవీ ఇప్పటికే వెలుగులోకి తెచ్చిన సంఘటన ఇది. మరో ఒక పెద్ద భూ ఆక్రమణ. అయితే ఆర్డీఓ స్థాయి వ్యక్తి నేరుగా ఫీల్డ్ మీదకి వచ్చి చర్యలు తీసుకుంటే తప్ప ఆ ఇక్కడ ఇది సర్దుమణగని పరిస్థితి. గత రెండు రోజులుగా ఇక్కడ ఈ కంప చెట్లను తొలగించి ఆక్రమణలకు పాల్పడే ప్రయత్నం చేస్తూ ఉన్నప్పటికీ స్థానిక రెవెన్యూ అధికారులు ఎందుకు చూసి చూడనట్లు వ్యవహరించారన్న దానిపైన ఇప్పుడు ఆ అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అంటే దీని వెనుక ఏమైనా రాజకీయ నాయకుల హస్తం ఉందా? ఉంటే మాత్రం వాళ్ళు ఏ పార్టీకి చెందిన వాళ్ళు ఏంది అన్నది సమాచారం రావాలి. ఎందుకంటే ఆర్డీఓ వచ్చిన వెంటనే దీనికి కారకులైనటువంటి వ్యక్తులు ఇక్కడి నుంచి ఆ ఉడాయించినట్టుగా మనకు సమాచారం అంతూ ఉంది. కేవలం ఇక్కడ ఉన్నటువంటి ఆ యంత్రాలను మాత్రమే సీజ్ చేశారు. దీనికి ఎవరు ఈ ఆక్రమణకు పాల్పడుతున్నారు అనే దానిపైన ఎంక్వైరీ చేస్తున్నారు. వాళ్ళపైన కూడా ఆ కేసులు కట్టే ప్రయత్నాల్లో ఇప్పుడు రెవెన్యూ అధికారులు ఉన్నారు. ఎందుకంటే కాశీనాయన మండలంలో చాలా ఎక్కువ ప్రభుత్వ భూములు ఉండడమే కాదు, అవన్నీ కూడా చాలా సారవంతమైనటువంటి భూములు. ఇప్పటికే వందలాది ఎకరాలను ఆ ప్రభుత్వాలు చాలా కాలం నుంచి పేదలకు ఇక్కడ ఆ భూ పంపిణీ చేశారు. వాళ్ళందరూ కూడా సాగు చేసుకుంటున్న పరిస్థితి. అయితే ఇప్పుడు పేదలు ఎవరు కూడా భూమి లేదని ఇబ్బంది పడే వాళ్ళు లేరు. కానీ పెద్దలకు మాత్రం దాహార్తి తీరట్లేదు. ఇప్పటికే పేదలకు ఇచ్చినటువంటి డీకేటీ భూముల వందల ఎకరాలను తమ పేర్లతో ఆన్లైన్ చేసుకోవడము, వాటిని ఆక్యుపై చేసుకోవడము, కొనుగోలు చేయడము జరిగింది. ఆ ఇక్కడ ఉన్నటువంటి చిన్న చోటామోటా లీడర్లకు కూడా అరవై డెబ్బై ఎకరాల పొలం ఉంటుంది. వాటన్నిటిలో కూడా ఎక్కువ పండ్ల తోటలు సాగు చేస్తూ ఉంటారు. మనం మరోవైపు ఇక్కడ చూపించే ప్రయత్నం చేస్తున్నాము. అరటి అరటి పంటను సాగు చేస్తున్నారు. ఎంత సారవంతమైన నేలలు అంటే బ్రహ్మాండమైనటువంటి హార్టికల్చర్ పంటలు పండుతాయి. కాబట్టి ఒకేసారి డ్రిప్ పరికరాలను ఉపయోగించి సూక్ష్మ నీటి సేద్యం విధానంలో అరటి పంటను సాగు చేస్తే లక్షలాది రూపాయల ఆదాయం వస్తుందని ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది చోటామోటా నాయకులు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఒక రెండు మూడేళ్ల పాటు ప్రభుత్వ భూమిని సాగు చేసుకున్న లక్షలాది రూపాయలు సొమ్ము చేసుకోవచ్చు అన్నది వాళ్ళ ఆలోచన. అందుకే వందలాది ఎకరాలను ఆక్రమణ చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇప్పుడే కాదు, గతంలో కూడా ఇదే కాశీనాయన మండలంలో దాదాపు వంద ఎకరాలకు పైగా భూములు ఆక్రమణలయ్యాయి. గతంలో ఉన్నటువంటి కొంతమంది రాజకీయ అధికారంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీల నాయకులు ఆక్రమించారని చెప్పి గుర్తించి డ్రోన్ సర్వే నిర్వహించి అక్కడ ఉన్నటువంటి విద్యుత్తు ఆ సరఫరాను నిలివే నిలిపివేయడంతో పాటు వాటన్నిటిని కూడా స్వాధీనం చేసుకొని ప్రభుత్వ భూమి అంటూ ఆ బోర్డులను కూడా పాతిన ఆ సంఘటనలను మనం చూసాం. ఇది తాజాగా మరో అతిపెద్ద ఇది భూ ఆక్రమణగా చెప్పవచ్చు. ఆ వెయ్యి ఎకరాలలో మూడు వందల అరవై ఎకరాలు ఫారెస్ట్కి వెళ్తే ఇంకా మిగిలిన దాంట్లో ఒక వంద ఎకరాలు పేదలకు గతంలో పట్టాలు ఇచ్చినప్పటికీ కూడా ఇంకా ఐదు వందల ఎకరాల వరకు ఇక్కడ సారవంతమైనటువంటి ప్రభుత్వ భూమి ఉంది. దీనిని కాజేయాలన్న ఆలోచనతోనే కొంతమంది స్థానిక నాయకులు ఇక్కడ ఆ దిగారు. ఆ ఈ భూ ఆక్రమణకు పాల్పడుతున్న వాళ్ళు ఇది మూలపల్లి రెవెన్యూ పొలం, కాకపోతే పక్కనే ఉన్నటువంటి మిద్దెల గ్రామానికి చెందినటువంటి ఆ వ్యక్తులు ఇందులో భూ ఆక్రమణకు పాల్పడుతున్నట్టుగా ప్రాథమికంగా అధికారులు ఆ గుర్తించారు. వాళ్ళపైన కూడా ఆ చర్యలు తీసుకోవాలి. అంతేకాకుండా ఇక్కడ ఆ బోర్డులను పాతాలి. ఎందుకంటే ప్రభుత్వం మారింది. ఈ ప్రభుత్వం గతంలో ఆ అసైన్మెంట్ కమిటీ ద్వారా కొంతమంది పేదలకు భూములు ఇచ్చారు. ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం కూడా భూముల పంపిణీ చేసే ఆ ప్రక్రియను త్వరలోనే మొదలు పెట్టబోతుంది అన్న సమాచారం కూడా వస్తున్న నేపథ్యంలో ఇలాంటి భూములన్నింటినీ ప్రొటెక్ట్ చేయకపోతే రేపు నిజమైనటువంటి లబ్ధిదారులైన పేదలకు పంచడానికి ప్రభుత్వ భూమి ఎక్కడ మిగిలే పరిస్థితి ఉండదు. కాబట్టి ఆ రెవెన్యూ అధికారులు చాలా గట్టిగా చర్యలు తీసుకుంటున్నారు. ముఖ్యంగా బద్వేలి ఆర్డీఓకు ఎక్కడ చిన్న కంప్లైంట్ వచ్చినా కూడా భూ ఆక్రమణల పైన ఆ ఉక్కుపాదం మోపుతున్నారు. ఆ స్థానిక రెవెన్యూ అధికారులు ఏమాత్రం అలసత్వం వహించినా నేరుగా ఆయనే ఫీల్డ్ మీదకి వచ్చి ఆ చర్యలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి. గతంలో కూడా రెండు మూడు సందర్భాల్లో ఇలాగే భూ ఆక్రమణకు పాల్పడుతున్నటువంటి వారిని గుర్తించి వాళ్ళు ఉపయోగించినటువంటి యంత్రాలను సీజ్ చేయడంతో పాటు వాళ్ళపైన చర్యలు తీసుకొని ప్రభుత్వ భూమి అంటూ బోర్డులు పాతిన సందర్భాలు మనము అనేకము చూసాం.